గద్వాల జిల్లా మల్దకల్ మండలం మద్దెలబండ్ గ్రామానికి చెందిన కురువు మురళీధర్పై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఆరోపిస్తూ స్థానికుడు పెద్దపల్లి అజయ్, చిన్నమల్లయ్య, పెద్దమల్లయ్య, వెంకటేష్, నాగరాజు, పరశురాం తదితరులు ఐదు సార్లు ఇనుప రాడ్లు, కత్తులు, రాళ్లతో కొట్టి ఆయన తీవ్రంగా గాయపరిచారని చెప్పారు.
హత్యాయత్నం జరగడం జరిగింది. గడ్డపారలతో, గొడ్డలితో, రాళ్లతో అతి కిరాతకంగా పదహైదు మంది ముక్కుమ్మడి దాడి చేసి అతి కిరాతకంగా కొట్టి పాడేసి చంపేసి చనిపోయినాడు అని వాళ్ళే వదిలేసిన తర్వాత నన్ను లేచి వచ్చిన ఈరోజు కర్నూలు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ జరుగుతున్న నా ఎముకలు ఇరిగిపోయినవి, ఎదలో ఎముక ఇరిగిపోయింది, కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఈ విషయంపై మల్దకల్ పోలీస్ స్టేషన్ వారు నాపై తెల్ల కాగితం మీద సంతకం చేయించుకొని నన్ను నాకున్న హడావుడిలో, నాకున్న బాధలో నాకు ఏం తెలియకుండా వైట్ పేపర్ మీద సంతకం చేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసుకొని నాపై కొట్లాట కేసు అని పెట్టి, చిన్న కేసు అని పెట్టి చేతులు దులిపేసుకొని ఉన్నారు సార్. దీనిపై పెద్ద కుట్రనే నడుస్తుంది. పెద్దపల్లి అజయ్ అనే వ్యక్తి నీకు న్యాయం చేస్తా, నీ పొలం కంచె కట్టిస్తా అని చెప్పి నా దగ్గర ఐదు లక్షలు తీసుకున్నాడు. ఎస్ఐ నందికర్ గారు కూడా లక్ష రూపాయలు తీసుకున్నాడు. నీకే న్యాయం చేస్తామని చెప్పి తీసుకున్నారు. తరువాత మళ్ళీ వాళ్ళతో కూడా పది లక్షల రూపాయలు తీసుకొని నన్ను ఆ పొలం అనే ఎర్రతో నన్ను పొలంలోకి పిలిపించుకొని చిన్న మల్లయ్య, పెద్ద మల్లయ్య, వెంకటేశు, నాగరాజు, పరశురాముడు, మహేషు, మారుతి, పద్మమ్మ, సత్యతున్నా సార్. దయచేసి ఈ వీడియో చూసి మీరు వదిలేయకుండా నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను సార్. ఒకవేళ నేను కూడా అదే రీతి ఉంటే నేను డీజీపీ దగ్గరికి పోవాలని నిర్ణయించుకున్నా సార్. మీకు పదే పదే వేడుకుంటున్నా సార్. భూమి అనే ఎర్ర తప్ప భూమి వాళ్ళది కాదు, వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు పట్టదారులు కాదు, కబ్జాదారులు కాదు, వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ భూమి వాళ్ళ భూమిలో వాళ్ళు ఉండకుండా ఇతరుల భూములపై దౌర్జన్యంగా ఆక్రమించుకోవడానికి వాళ్ళు ఇంతకు ముందు కూడా ఇద్దరు ముగ్గురు రైతుల నుంచి కూడా గుంజుకోవడం జరిగింది సార్. ఈ విషయం మీరు క్షుణ్ణంగా గ్రామంలోకి వెళ్ళి పరిశీలన కూడా చేయండి సార్. వారి మీద వాళ్ళు పెద్ద రౌడీలలాగా బిహేవ్ చేస్తారు సార్. ఖచ్చితంగా నన్ను చంపుతారు, చంపుతారు సార్, ఖచ్చితంగా చంపుతారు సార్. ఎలాంటి దీంట్లో ఎలాంటి అనుమానమే లేదు సార్. నా ప్రాణం వి పెద్దపల్లి అజయ్, కొత్తింటి నారాయణ, వీళ్ళు నేను చెప్పి నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళ చేతుల్లోనే ఉంది సార్. దయచేసి మీకు మొక్కి చెప్తున్నా సార్, మీరు నమ్మండి సార్. వాళ్ళపై కేసు బుక్ చేసి వాళ్ళని రిమాండ్ చేయండి సార్. ఇంతటితో ఈ కొట్లాట ఫుల్ స్టాప్ చేయండి సార్ అని నేను పదే పదే వేడుకుంటున్నాను సార్.